మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
What we eat is what we become. అంటే మనం ఏం తింటామో అదే మన బాడీ మనకి బయటకి ఇస్తుంది.
బట్ 90% ఇదొద్దు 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 అనుకుంటూ పోతే ఏం మిగలట్లేదని ఒక బాధ.
అది వద్దు అనట్లేదు. పాలు which is pasteurized and chicken నాటుకోడి తినండి, వద్దనట్లేదు కదా మనము.
దొరకట్లేదు చాలా మందికి.
So we need to be careful about what we eat, అది ఇంపార్టెంట్.
Right, I understand. అదే
అలాగే పొల్యూషన్, మనము అగైన్ మన పీల్చే గాలి, మనకి చేసేవన్నీ, అన్నిటి నుంచి ఏమవుతుందంటే ప్లాస్టిక్స్, ఇవన్నిటి వల్ల dioxins, PSBs, ఇవన్నీ పాలిఫినైల్ ఇవన్నీ బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట వాటి నుంచి.
బీపీ ఏదో some kind of BSB.
అవన్నీ మనం అబ్జార్బ్ చేసుకుంటాం. అది నువ్వు ముక్కు ద్వారా కావచ్చు, తినే ద్వారా కావచ్చు, ఇవన్నీ డయాక్సిన్స్. ఇవేం చేస్తాయి? ఇవి ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ అంటాం. అన్ని ఎండోక్రైన్ సిస్టమ్స్ని డిస్రప్ట్ చేస్తాయి. We know disrupt అంటే ఏంటో, నాశనం చేసేయటం. చేయటం వల్ల ఏమవుతుందంటే అది సరిగ్గా పనిచేయకుండా అవకతవకలతో పనిచేస్తుంది. అవకతవకలతో పనిచేస్తే ఏమవుతుంది? థైరాయిడ్ రావచ్చు, ప్రికాషియస్ ప్యూబర్టీ రావచ్చు. ప్రికాషియస్ ప్యూబర్టీ అంటే ఫస్ట్ మనకి ప్యూబర్టీ సైన్స్ తెలియాలి, అది ఇంపార్టెంట్.
అవునవునవును. మీరు అందులో చిన్న శిశువులు అని చెప్పారు కదా, అది ఇంకా
మనకి ఒకటి బ్రెస్ట్, ఒకటి బ్లీడింగ్ మనకి అమ్మాయిల్లో, హెయిర్, యాక్సిలరీ హెయిర్ అన్నిటికన్నా ఇంపార్టెంట్. ఫస్ట్ అనేది మనకి అడ్రినార్కి, నేను చెప్పాను అడ్రినల్ గ్రంథులు అని ఉంటాయి. అది ముందు జాగో నేను లేసున్నానని అది యాక్ట్ అవుతుంది. ఫస్ట్ అది యాక్ట్ అయిన 1 ఇయర్కి we will have thelarche. Thelarche అంటే ఏంటంటే బ్రెస్ట్ డెవలప్మెంట్, నాడ్యూల్ డెవలప్మెంట్. అది అయిన 1 ఇయర్కి, ఇది న్యాచురల్ కోర్స్, ఇప్పుడు అన్నీ షార్ట్ అయిపోయినాయి. అదైన 1 ఇయర్కి ప్యూబార్కి అంటే ప్యూబిక్ హెయిర్ డెవలప్మెంట్. అదైన 1 ఇయర్కి మెనార్కి. అంటే మనం ఇచ్చే స్ట్రెస్ 7th class పిల్లల్లో లేక 5th class పిల్లల్లో మనం స్ట్రెస్ బాగా ఇచ్చేస్తే, వాళ్ళకి ఇచ్చే జంక్ ఫుడ్, ఎక్సర్సైజ్ చేయకుండా ఊబకాయం ఎక్కువ అవటం వల్ల శరీరంలో కొవ్వు నుంచి, చర్మం కింద ఉన్న కొవ్వు నుంచి ఈస్ట్రోజన్ రిలీజ్ అవుతుంది. సో ఇవన్నీ అర్థం చేసుకోవాలి. బొద్దుగా ముద్దుగా ఉంది కాదు ఇంపార్టెంట్. ఆ బొద్దుగా ముద్దుగా ఉండటం అనేది ఎంత డెలిటేరియసో మనం తెలుసుకోవాలి.
<chuckles> అవును అవును.
Number of fat cells which are formed పర్మనెంట్గా ఉంటాయి. ఆ ఫ్యాట్ సెల్ నుంచి estrogen release is something which is not. So ఈ అన్నిటి మూలంగా మనకి ఇప్పుడు మనకి 6 ఇయర్స్కి ఎడినార్కి, 7 ఇయర్స్కి థిలార్కి, 8 ఇయర్స్కి ప్యూబార్కి, అంటే 9 ఇయర్స్కి వచ్చేస్తున్నాయి.
రైట్.
అంటే అప్పుడు కూడా ఎంత, 4వ తరగతి, 5వ తరగతి.
అవును.
వాళ్ళకి మెంటల్గా మనం మెచ్యూరిటీ చేస్తున్నామా? మనం ఇళ్లలో మనం ఏం చేస్తున్నాం? పిల్లల్ని ఇంకా చిన్న పిల్లలాగా ట్రీట్ చేస్తున్నాం.
కరెక్ట్.
మనకు వెస్ట్రన్ సైడ్ లాగా చిన్నప్పటి నుంచి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అన్నీ. సో మెంటల్లీ వాళ్ళు చిన్నళ్ళు, ఫిజికల్లీ పెద్దగా అయిపోతున్నారు.
అవును
So what can happen? First thing they'll feel conscious about their body. అంటే వాళ్ళ బాడీలో వచ్చిన, శరీరంలో వచ్చిన తేడాల్ని వాళ్ళు ఎలా తీసుకోవాలో వాళ్ళకే అర్థం కాదు.
అవును
సో they start tying, టైట్గా బ్రెస్ట్ని చేసేయటము, అండ్ ఫ్రెండ్స్కి కనపడకుండా ఉండాలని చూడటము, వాళ్ళు ఏడ్పిస్తారని ఆత్మన్యూనత భావంతో ఉండటము, బ్యాక్ బెంచర్స్ వాటి మీద కాన్సన్ట్రేట్ అవ్వటం వల్ల చదువులో వెనక్కి పడిపోతారు.
అవును.
అండ్ ఫిజికల్గా పెరగటము, మెంటల్గా తక్కువ ఉండటం వల్ల చైల్డ్ అబ్యూస్కి చాలా ఆస్కారం ఉంటుంది.
అది ఇది ఒక అసలు అన్‌ఎక్స్‌పెక్టెడ్ ఒక దారుణమైన సైడ్ ఎఫెక్ట్.
చాలా దారుణమైన సైడ్ ఎఫెక్ట్. అది ఇంట్లో వాళ్ళు కావచ్చు, మోస్ట్ ఆఫ్ the time మనకు తెలుసు పిల్లల మీద అబ్యూస్ తెలిసిన వాళ్ళే చేస్తారు, ఇంట్లో వాళ్ళే చేస్తారు అని భయం.
ఎందుకంటే వాళ్ళలో ఆ గ్రోత్ కనిపిస్తుంది. మెంటలీ వాళ్ళకి తెలిసుండదు, ఎదుగుండరు.
అండ్ వాళ్ళని భయపెట్టచ్చు పిల్లల్ని, ఏమని చెప్పావంటే మీ అమ్మ నాన్నని చంపేస్తా, మీ అమ్మ నాన్న ఉద్యోగం పోగొడతా, anything. So it's a power game.
హ్మ్.
So ఈ పిల్లలందరూ ఇది. సో ఈ మధ్య కొంచెం నేను చూసిన పాజిటివ్ పాయింట్ అంటే పేరెంట్స్ కొంచెం అవగాహనలోకి వచ్చి బ్రెస్ట్ డెవలప్మెంట్ రాగానే తీసుకొస్తున్నారు మన దగ్గరికి.
అది.
So that I'm proud of after 2 decades, but almost 1.5 decade I would say.
Right. ఈ మోస్ట్ షాకింగ్ కేస్ మీరు చూసింది మీ career.
4 months baby,
4 months baby. ఏ సింప్టమ్స్‌తో తీసుకొచ్చారు డాక్టర్ Manjula?
breast development. తల్లికి అసలు అర్థం కాలేదు ఏంటిది బ్రెస్ట్ ఇలా డెవలప్ అయిపోతుంది, మంచి పాలు ఇస్తున్నాం, మంచిది ఇస్తున్నాం. సో ఆ తల్లికి ఏమైందంటే తన పాలు రాక బయట పాలు, ఆ బయట పాలులో శుద్ధమైంది అనుకుని పాపం గేదె పాలు.
గేదె పాలు, బయట పాలు ఇవ్వాల్సొచ్చింది. మరి డబ్బా పాలు బెటర్ అంటారా relatively?
See, that is formula feed which doesn't have hormones in it.
అవును.
So paediatrician ఏం చెప్తే అది ఇవ్వండి. అన్నిటికన్నా I feel pasteurized milk is the best milk.
Best pasteurized milk. Right.
But if there is ఈ అవన్నీ యాడ్ చేస్తారు కదా మనకు అన్ని బేబీస్కి ఏవి కావాలో అవన్నీ, వాటిని మనం ఫోర్టిఫికేషన్ అంటాం.
అది.
సో అది మన పీడియాట్రిషియన్ will tell ఏది బెటరు అనేది.
హ్మ్.
ఏది కూడా అతి మంచిది కాదు.
అది.
సో పిల్లల డాక్టర్ ఏం చెప్తే అది చేయటం అనేది మనం చేయాలి.
రైట్. సోషల్ మీడియా ఇన్‌ఫ్లూయెన్స్ కూడా, అంటే ఉదాహరణకి స్టిమ్యులస్ కావాలి దేనికైనా, బ్రెయిన్ రిలీజ్ చేయాలంటే ఏదైనా.
చాలా యా యా
మనకుండే content, the kind of content we are consuming. చుట్టూ ఉండే వాతావరణంలో కూడా ఇదివరకు అమ్మా, నాన్న కూడా కొంచెం ఒక విధమైన ఒక బిడియంతోటి దూర దూరంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ సోషల్ మీడియాలు మీద పడ్డాలు ఇలాంటివన్నీ ఈ కన్‌ఫ్యూజన్‌లో కూడా పిల్లలు ఉంటున్నారంటున్నారు.
అవును. నేను ఒకటి గుర్తు చేయనా మీకు స్వప్న, చిన్నప్పుడు, మన చిన్నప్పుడు ఇంకా ముందు అప్పుడు పెద్దమ్మాయి అయిందంటే మిగతా పిల్లలు తొందరగా అయిపోతారు అనేవాళ్ళు.
చెప్పండి.
The smell of the blood, smell of the period will stimulate again.
అవును.
అంటే అలాంటివన్నీ కూడా మన చుట్టుపక్కల పిల్లలు ఏ ఏజ్లో ఉన్నారు దాన్ని బట్టి కూడా మన పిట్యూటరీ ఇది అవుతుంది. చాలా సెన్సిటివ్ హైపోథాలమస్ అనేది. మన thought process will stimulate.
అవును. అవును.
Okay, so నేను ఎప్పుడు అది ఫెరమోన్స్ రిలీజ్ కానీ అన్నీ they all have interaction.
అవును.
So social media, seeing porn and seeing all these things which happen,
ఎందుకు సినిమాలు చాలు. పోర్న్ దాకా వెళ్ళక్కర్లే. మనం ఇప్పుడు చిన్న సినిమాలు చూస్తే అర్థమైపోతుంది.
అదే ఇవన్నీ ఒక భావోద్వేగాల్ని, hormones will lead to that and these will lead to release of hormones.
అదే. అవును.
So ఇవన్నీ మనకు ఒక విషియస్ సైకిల్ అనమాట. సో మనము చిన్న చిన్న పిల్లలు వేసే డాన్స్లు అవి చూసే మనం షాక్లోకి వెళ్తాం, ఇవేంటి ఇవన్నీ అవేంటి అనేసి.
ఈ రియాలిటీ షోలో
వాళ్ళకి అప్పుడు అర్థం కూడా కాదు అవి అలా తప్పు స్టెప్స్ అంటే తప్పు అనేది జడ్జ్మెంటల్ కాదు, కానీ it is like దానివల్ల అవతల మనిషిలో ఎలాంటి భావాలు వస్తున్నాయి అనేది వాళ్ళకి అర్థం కాదు ఆ పిల్లలకి అది.
అంతే కదా!
సో వాళ్ళకి ఏమి ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు, వాళ్ళ బ్రెయిన్లో ఏమి ఉండకపోవచ్చు, but other person we don't know, we cannot trust others.
హ్మ్.
మనల్ని మనం నమ్మచ్చు కానీ అదర్ నమ్మలేము అనేది నేను చెప్పేది. So parents have to be careful.
right.
అది మన బాధ్యత ఒక పేరెంట్గా పిల్లల్ని సెక్యూర్గా మనం అందరం కూడా వాళ్ళని సెక్యూర్గా పెంచాలని అనుకుంటాం. వాటిల్లో చేసే తప్పులు ఇలాంటివన్నీ.
సో మనకి ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ ఇలాంటివి ఎంతవరకు?
ఎస్,
Because అన్నీ వదిలేసి ఉత్త కూరగాయలు పళ్ళు తింటానంటే కూడా ఇవాళ అది కూడా ప్రాబ్లం.
నేను ఇందాకే చెప్పాను, రొయ్యల పెంపకంలో అవి వేయటము, ఫర్టిలైజర్స్ వేసేయటము, వాటన్నిటిలో కూడా PSBs and the dioxins release అవుతాయి. మనం తినే ఆహారం కూడా విషపూరితం. అంటే విషం అంటే డైరెక్ట్ విషం కాదు, these are all which are toxic for our body. అందుకే ఏది ఉడకపెట్టకుండా తినద్దు అనేది, ఏది కూడా we should look అవి ఎట్లా చేయాలంటే, ఎంత హీట్ చేయాలంటే అవి బ్రేక్ అవ్వాలి.
కానీ నేను షాక్ అవుతున్నది ఏంటంటే ఒక 4 నెలల పసికందు ఎంత గేదె పాలు తాగేస్తుంటే మాత్రం
ఎస్, ఆ బాడీకి అంతే చాలు కదమ్మా.
అది నాకు అర్థం ఓహో అది
ఇప్పుడు ఎంత బాడీ వెయిట్ బట్టి అది అంత అవసరం. సో ఆ పాపకి అది చాలా ఎక్కువ, అండ్ ఆల్రెడీ అది బొద్దు పాప, so more estrogen is coming from ఇది. సో ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి మనం, లోపల నుంచన్నా ఈస్ట్రోజన్ రిలీజ్ అవ్వాలి, బయట నుంచన్నా ఈస్ట్రోజన్ ఇవ్వాలి.
రైట్, అవును,
అర్థమవుతుంది కదా? లోపల నుంచి ఎలా వస్తుంది? అండాశయాల నుంచి రిలీజ్ అవుతుంది. అది ఎందుకు వస్తుంది? మన థాట్ ప్రాసెస్, మనం చూసే ఇది, మన పీల్చే నోస్ నుంచి పీల్చే ఇది, ప్లస్ మన శరీరంలో ఉండే
సహజ సిద్ధమైన
మన ఇది ఏమంటే fat, amount of fat, adrenal secrete అవటం, the time which is suppose to come. ఇది బయట నుంచి మనం ఇచ్చే దాంట్లో ఇన్అడ్వర్టెంట్గా కానీ ఈస్ట్రోజన్ ఇస్తే, ఎస్పెషల్లీ మన దేశంలో ఏంటంటే ఏదైనా మంచిది అంటే అతి సోయా మంచిది అని పొరపాటున ఒక్కసారి ఎవరో అన్నారు.
రైట్. సోయా, అవును అవును,
సోయా ఓకే, మెనపాజ్ వాళ్ళకి మంచిది. మెనోపాజ్లో ఎందుకు మంచిది అన్నాము? మెనోపాజ్లో ఈస్ట్రోజన్ తగ్గిపోతుంది, సో సోయా తీసుకుంటే కొంచెం ఈస్ట్రోజన్ ఉంటుంది సోయా, అది ఆ శరీరానికి ఇనఫ్ అని.
కొంచెం అవును.
సోయా న్యూట్రిలా, సోయా అది, సోయా ఇది chunks, soya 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 milk. చిన్న పిల్లలకి సోయా మిల్క్ ఇవ్వడం ఏంటి? That is again culprit. That has lot of estrogen in it.
అయితే అది దానివల్ల కూడా అంటే సోయా ఒక Alternative source of ప్రోటీన్గా అనుకుంటున్నాం, డైరీ వద్దనుకుని.
Absolutely. ఎంత లిమిట్ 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 ఎంత తీసుకుంటున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏది కూడా ఏదన్నా అధికంగా.